పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 16 నెలల అధికార కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం నెరవేరుస్తున్నటువంటి పరిస్థితులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అధికారంలోకి రాగానే ఇది ఎలా చేస్తారు, చేయలేరు అని చెప్పి వితండవాదం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పు దెబ్బ కొట్టినటువంటి విధంగా ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి 16 నెలల కాలంలోనే సూపర్ 6 ని సూపర్ హిట్ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఆనాటి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రంగా గూగుల్ సైతం ఈ రాష్ట్ర రాజధాని ఏది అంటే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు తీసుకొని వస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క ఆంధ్రాకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా గర్వంగా ఈ రాష్ట్రానికి రాజధాని అమరావతి అనేటువంటి విధంగా చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానిదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండోది, ఈ రాష్ట్రం వైపు ఆనాడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలు, ముఖ్యంగా పెట్టుబడులు తీసుకొని వచ్చేటువంటి కంపెనీలు మిగతా రాష్ట్రాలకు వెళ్ళినటువంటి పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి అమరాన్ బ్యాటరీస్ దగ్గర నుండి డ్రాయర్లు తయారు చేసేటువంటి జాకీ కంపెనీ కూడా ఈ రాష్ట్రం వైపు చూసేటువంటి పరిస్థితులు లేకుండా చేసినటువంటి అసమర్థ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలకు ఈ రోజు నాయకత్వం ఇచ్చినటువంటి ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఆలోచనతో కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా చేస్తా ఉన్నారో రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఒక పక్కన పెట్టుబడుల కోసం దేశ విదేశాల్లో తిరుగుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో వచ్చేటువంటి విదేశీ పెట్టుబడులు 25% పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రం వైపు వచ్చేటువంటి విధంగా ఈ రోజు పాలసీలు తయారు చేయడమే కాకుండా ఒక ఇండస్ట్రియల్ పాలసీ కానీ అలాగే అనేక పాలసీలు తయారు చేసుకొని వచ్చి ఉచిత ఇసుక దగ్గర నుండి చిన్న చిన్న అంశాల్లో మద్యపానం దగ్గర నుండి అన్ని అంశాల మీద కూడా దృష్టి పెట్టి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనకు ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు పరదాల చాటును దాక్కొని ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు. ఈరోజు మేము ప్రతి నెల ప్రతి ఒక్క శాసనసభ్యుడు కూడా ప్రజా దర్బార్ నిర్వహిస్తా ఉన్నాం. ప్రజల దగ్గర నుండి వచ్చేటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా ముందుకు సాగుతా ఉన్నాం. మా నాయకులు ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటా ఉన్నారు. ఎటువంటి సమస్య వచ్చినా ప్రజలకు సమాధానం చెప్తా ఉన్నాం. ఒక్కొక్కటిగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాల వైపు అడుగులేస్తా ఉన్నాం. మెగా డిఎస్సికి మేము పెడితే ఆ రోజు డిఎస్సి పేరుతో దగా చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారి. ఈ రోజు ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తా ఉంటే ఈ రోజు ఇంట్లో నుంచి బయటికి రానటువంటి పిల్లి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారంట. పాదయాత్ర కాదు, దండాలు దస్కాలు పెట్టి ప్రజలకి దగ్గరికి వెళ్ళినా కూడా చీకొట్టేటువంటి పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకు ఉంది. తాను చేసినటువంటి అరాచకాలకి ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ రోజు ప్రభుత్వం ఒక ఆలోచన పరంగా గాని, సిద్ధాంత పరంగా గాని చెప్పినటువంటి మాటలు నెరవేర్చడమే కాకుండా వేల కోట్ల పెట్టుబడులు తెచ్చేటువంటి కార్యక్రమం ఒక పక్కనైతే, 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని ఒక పక్కనైతే, పోలవరం లాంటి సంజీవని అయినటువంటి పోలవరంని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని, అలాగే రోడ్లు ఏదైతే చిన్న చిన్న రోడ్డు దగ్గర నుండి గ్రామాలకు వెళ్ళేటువంటి రోడ్ల నిర్మాణం దగ్గర నుండి, అలాగే ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక వసతులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య శాఖకి సంబంధించినటువంటి నియామకాలు గాని, పోలీసు నియామకాలు గాని, అలాగే ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమంలో ఈరోజు ప్రభుత్వం పారదర్శకంగా ప్రజల అవసరాల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాల తర్వాత పాదయాత్ర కాదు, 3 సంవత్సరాలకు ముందే ఇప్పటి నుంచే మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సినటువంటి యాత్ర చేయాలి, ప్రజలు క్షమించమని చెప్పి యాత్ర మొదలు పెట్టమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే సైకో సైన్యాన్ని కూడా కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు రేపు జరగబోయేటువంటి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో ముందు చూపుతో మైనార్టీల విద్యార్థులకు కూడా ఉన్నత చదువు కావాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో జీవి ఆంజనేయులు గారు ఈ రోజు మైనార్టీ ఆడబిడ్డల చదువు కోసం స్కాలర్షిప్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం చాలా అభినందనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.